హలో అందరికీ, welcome to our channel baby Khushi. ఈరోజు నేను ఒక హెల్తీ రెసిపీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అదేంటంటే అల్లం బూరప్ప. ఆయుర్వేదంలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఒక ఇంగ్రీడియంట్ అల్లం కదా. ఇవాళ నేను అల్లం బూరప్ప చేస్తున్నా. ఈ అల్లం బూరప్ప అనేది వర్షాకాలంలో, చలికాలంలో దగ్గు, జలుబు, పైత్యం, వాంతులు, వికారం అనేది మంచిగా తగ్గిస్తుంది. ఇంకా గొంతు నొప్పి ఉన్నా కూడా కొంచెం మంచిగా రిలీఫ్ని ఇస్తుంది. డైలీ వన్ పీస్ తింటే చాలా మంచిది హెల్త్కి. ఇలా మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న అల్లం బురప్ప ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఒక కప్పు అల్లంని మంచిగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మంచిగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ కప్తో అయితే అల్లం తీసుకున్నామో అదే కప్తో 4 కప్స్ ఆఫ్ బెల్లం కూడా తీసుకొని దాన్ని పాకంలాగా రెడీ చేసుకుందాం. కొంచెం వాటర్ పోసి మంచిగా పాకం అయ్యేలాగా మరిగించుకోవాలి. ఈ అల్లం బురప్పని చక్కెరతో కూడా చేసుకోవచ్చు. ఏ కప్తో అయితే అల్లం తీసుకున్నామో అదే కప్తో 4 కప్స్ చక్కెర కూడా వేసుకొని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది చక్కెరతో చేస్తే. బెల్లంతో చేసిన దానికన్నా చక్కెరతో చేస్తే చాలా బాగుంటుంది. కానీ హెల్త్కి కొంచెం మంచిగా ఉండడం కోసం నేను బెల్లంని వాడుతున్నా. మీ ఇష్టం, చక్కెరతోనైనా చేయండి, బెల్లంతో అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం ఇలా మరుగుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని వేసి మంచిగా కలుపుకుందాం. మీరు కావాలంటే ఈ అల్లం బురప్పని మీరు తీసుకున్న కప్ క్వాంటిటీతో 2 కప్స్ బెల్లం, 2 కప్స్ షుగర్ అలా కూడా చేయొచ్చు. ఇప్పుడు బెల్లం చాలా మంచిగా కలిసిపోయింది కదా, అల్లం బెల్లం కూడా. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్కి. సాల్ట్ అనేది ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తుంది టేస్ట్ని. ఇలా మంచిగా అల్లం ఇంకా బెల్లం కూడా దగ్గర పడే వరకు, మంచిగా ఉండలాగా కట్టే వరకు పాకం రెడీ చేసుకోవాలి. పాకం అనేది గట్టి పడే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మీరు పేపర్ మీద కానీ ఇలాంటి ఒక ప్లేట్ అయినా తీసుకొని కొంచెం ఆయిల్, నెయ్యి మంచిగా అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే మంచిగా ఆయిల్ అప్లై చేసేసి పక్కన ఉంచుకుంటున్నా. ఇప్పుడు మనం బెల్లం పాకం రెడీ అయిందో లేదో చూద్దాం. పాకం ఇలా దగ్గర పడింది కదా, ఒకసారి మంచిగా ఉండగడుతుందో లేదో టెస్ట్ చేసుకుందాం. వాటర్ తీసుకొని వాటర్లో మనం రెడీ చేసుకున్న పాకం కొంచెం వేసి ఇలా మంచిగా రౌండ్గా మనం ఎక్కడ తిప్పితే అక్కడ పాకం మంచిగా ఉండలాగా కట్టాలి. ఇప్పుడు మంచిగా రెడీ అయినట్టే. ఇప్పుడు నూనె రాసి పెట్టుకున్న ప్లేట్ మీదకి ఈ పాకంని వేసేసుకుందాం. పాకం మొత్తం అందులోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాతకి కొంచెం చల్లారిన తర్వాత ఇలా షేప్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత 1 అవర్ వరకు కదిలించకుండా అలాగే ఉంచితే మనకి మంచి షేప్స్లో వచ్చేస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.